నమస్తే, welcome to K T V. Shri Gandi Veeranjaneya Swamy దేవస్థానం ఇప్పుడు నిత్యం వార్తల్లో నిలుస్తోంది. పునఃప్రతిష్ఠ వ్యవహారం రాజకీయ రంగు పులుముకుంది. మరి ఈ నేపథ్యంలోనే గండి చైర్మన్ కావలి కృష్ణతేజ గారు కేటీవీ స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు శ్రీ గండి వీరాంజనేయ స్వామి దేవస్థానం పునఃప్రతిష్ఠ గురించి, దానికి ఉన్నటువంటి ప్రస్తుతం నెలకొన్న సమస్యకు కారణం ఏంటంటే ఏం చెప్తారు సార్?
నమస్తే మేడం. మామూలుగా గండి వీరాంజనేయ స్వామి దేవస్థానానికి సంబంధించి అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ప్రధానాలయం ఏదైతే ఉందో, మూల విరాట్ విగ్రహం ఉన్న ఆలయం ఏదైతే ఉందో, పూర్తి కాంక్రీట్ స్ట్రక్చర్తో ఉన్న టెంపుల్ లైఫ్ అనేది ఎక్కువ ఉండదు. శాశ్వత ప్రాతిపదికన రాతి నిర్మాణం చేస్తే వందల సంవత్సరాలు ఆ టెంపుల్ అనేది తరతరాలు అదే విధంగా ఉంటుంది, చెక్కు చెదరకుండా ఉంటుందనే ఒక మంచి సంకల్పంతో అప్పటి ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రధాన ఆలయము నిర్మించేదానికి దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించారు. అందులో ఇరవై కోట్లు కేవలం ఈ ప్రధానాలయానికి సంబంధించే నిధులు మంజూరు చేయడం జరిగింది సీజీఎఫ్ గ్రాంట్ ద్వారా. అప్పటి నుండి ఇప్పటికి సుమారు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి ఇప్పుడు ఐదో సంవత్సరం పడింది. సుమారు ఏడు నెలల క్రితం ఎవరైతే ఈ నటరాజన్ కన్స్ట్రక్షన్స్ వారు ఎవరైతే ఈ కాంట్రాక్ట్ చేశారో ఏడు ఎనిమిది నెలల క్రితమే ఆ ప్రధానాలయానికి సంబంధించిన ఇరవై కోట్ల పనులు అయిపు చేసి వారికి దానికి సంబంధించిన అమౌంట్ కూడా పడిపోవడం జరిగింది. దాదాపు పంతొమ్మిది కోట్ల పైచిలుకు, అంటే ఇరవై కోట్లకు ఒక పది లక్షలు పదిహేను లక్షలు ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ మినహాయింపుగా మిగతాదంతా అయిపోయింది.
ఓకే,
అప్పటి నుండి పాలకవర్గంగా మేము అక్కడ ఉన్న కార్యనిర్వహణాధికారి అసిస్టెంట్ కమిషనర్ జె వెంకట సుబ్బయ్య గారిని గత ఏడు ఎనిమిది నెలల నుంచి అడుగుతా వస్తున్నాం. స్వామివారి ప్రధానాలయం అనేది పూర్తిగా కంప్లీట్ అయింది. మనము పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్నామంటే భక్తులకు మనము స్వామివారి మూల విరాట్ని చూపించేదానికి వీలవుతుంది, దర్శన భాగ్యం కలుగుతుంది. ఎన్నో ఏళ్ళ నుంచి చాలా మంది, ముఖ్యంగా పర్టికులర్గా కడప జిల్లా వాసుల కళ, వారికి ఎన్నిసార్లు చెప్పినా కూడా అది ఎందుకో అంటే రిటర్న్గా రాతమూలకంగా ఇవ్వడం జరిగింది, ఓరల్గా చెప్పడం జరిగింది, ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ ఆయన ఆలోచన ధోరణి ఏ విధంగా ఉందో అర్థం కావట్లేదు. కానీ ఆయన దాన్ని దాటవేసుకుంటూ వస్తున్నారు. శ్రావణ మాసానికి గండి ఆంజనేయ స్వామి క్షేత్రంలో ఆ ఒక్క శ్రావణ మాసంలో దాదాపు పది లక్షల నుంచి పదహైదు లక్షల మధ్యలో పైచిలుకు భక్తులు సందర్శించుకుంటారు.
ఎందుకంత ప్రత్యేక? ఎస్,
ఇప్పటికే నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ఈసారన్నా దర్శనం చేసుకోవచ్చు అనుకునే వాళ్ళకి ఈసారి కూడా మళ్ళా నిరాశ కలుగుతాదే అనే ఒక భయంతో దీన్ని ఇప్పుడు మీరు అడగగానే మేము ఒకసారి దీని గురించి ప్రజలకు తెలియాలి అనే విషయం మీద రావడము, దీన్ని చెప్పడము జరుగుతుంది.
అలాగే సార్, పునఃప్రతిష్టకు సంబంధించి ఉత్తరాయణం మరియు దక్షిణాయనం అని కూడా చెప్తున్నారు. అసలు ఏంటి సార్ అవి?
ఈ సమస్యను కార్యనిర్వహణ అధికారికి మేము చెప్పినప్పుడు, అంటే ఈ ఉత్తరాయణ దక్షిణాయన కాలాలు అంటే ఏంటంటే మామూలుగా ఈ జనవరి ఇరవై ఐదు నుంచి అప్రాక్సిమేట్గా ఈ జూలై ఇరవై ఐదో తేదీ వరకు ఉత్తరాయణ పుణ్యకాల కాలం అన్నట్లు, ఈ జూలై తర్వాత అంటే ఇప్పుడు మళ్ళీ శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ దక్షిణాయన కాలం జనవరి వరకు నడుస్తుంది. మామూలుగా అక్కడ జనాలకు అంటే ఒక మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఏం జరుగుతుందంటే, ఉత్తరాయణ కాలంలో స్వామివారి పునఃప్రతిష్ఠ చేసుకోవాలి, దక్షిణాయనం పనికిరాదు అనే ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ని ఇంబైబ్ చేసేదానికి ట్రై చేస్తున్నారు.
Okay
వాస్తవంగా ఇదే పునఃప్రతిష్ఠ విషయమై మేము రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏప్రిల్ నెలల మధ్యలో గండి ఆంజనేయ స్వామి గుడి అనేది పాంచరాత్ర ఆగమము వడగల్ సంప్రదాయంతో నడిచే గుడి. మాకు ఇక్కడ ఆ సాంప్ర పాంచరాత్ర ఆగమానికి వడగల్ సంప్రదాయానికి అనువుగా ఉన్న మఠము అహోబిలం మఠం. అందుకే ఇప్పుడు ఈవెన్ మా బాలాలయం ఉన్న అహోబిలం పీఠాది ద్వారానే జరిగింది. ఆయనను కలిసి మళ్ళా నెక్స్ట్ ఇప్పుడు పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి చేసుకుందామని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి నెలలోనే పోవడం జరిగింది.
ఓకే
అప్పుడు కూడా మాకున్న మిస్కన్సెప్షన్ ఏంటంటే ఉత్తరాయణంలో చేసుకోవాలని సాక్షాత్ పీఠాధిపతిని అడిగాం, స్వామి మీరు ఉత్తరాయణ కాలంలో ముహూర్తం పెట్టండి అంటే ఆ రోజు ఆయన సుస్పష్టంగా చెప్పాడు, మామూలు కొత్త గుళ్ళల్లో కొత్త నూతన విగ్రహ ప్రతిష్టలకు ఉత్తరాయణ కాలం అనేది శ్రేష్టం. అంతేగాని స్వామివారు సాక్షాత్తు శ్రీరామచంద్ర వారి బాణం కొనతో చెక్కబడిన విగ్రహము, దాంట్లో ఆయన సాక్షాత్కారంగా ఉన్నారు. ఇది యుగాంతర ప్రతిష్ట, ఎప్పుడో త్రేతాయుగంలో చేసిన ప్రతిష్ట. మామూలుగా ఏ విగ్రహమైనా పునఃప్రతిష్ఠ చేసుకునేటప్పటికి ఈ ఉత్తరాయణము దక్షిణాయనం అనేది ఎటువంటి దానికి నియమం అనేది లేదు, దక్షిణాయనంలో చేసుకోవచ్చు.
ఓకే
అంతెందుకు మీ బాలాలయం చేసింది ఇప్పుడు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి, అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి అనేది దక్షిణాయనం కిందకి వస్తుంది. సాక్షాత్తు మీరు చేసిన బాలాలయమే దక్షిణాయన కాలంలో ఉంటే దీనికి సంబంధం ఏముంది అని ఆయన అడిగితే ఆ రోజుకి అయిపోయింది. బట్ మళ్ళీ ఇప్పుడు వచ్చి ఉత్తరాయణం కాలంలోనే చేయాలా దక్షిణాయనం చేయాలా చేయొద్దు అనే విషయంలో చెప్పడం అనేది ఈ పొద్దు మనము ఆ ఆంజనేయ స్వామి కృప వల్ల మనం చైర్మన్గా చెప్పుకుంటున్నాం, మీరు కార్యనిర్వాహకంగా చెప్పుకుంటున్నారు, అక్కడ పూజారులు మేమని చెప్పుకుంటున్నారు, ప్లస్ వచ్చే భక్తులంతా ఆయనను చూసేదానికి వస్తున్నారు. అంతటి మహిమాన్వితమైన స్వామిని మనం కేవలము ఏడు నెలల నుంచి ఓపెన్ చేసుకునే దానికి రెడీగా ఉండి ఈ జూన్ పద పదహైదు వరకు ఉత్తరాయణ కాలంలో ముహూర్తాలు ఉన్నప్పుడు ఈ జూన్ పదహైదు వరకు ఎందుకు చేయలేకపోతున్నాము? దాని విషయం మీద ఆర్జేసీ గారు మార్చి నెలలో, ఈ సంవత్సరం మార్చి నెలలో వచ్చినారు. ఎట్టి పరిస్థితుల్లో జూన్ నెలలో ఇది చేసేయండి అని వారు అడిగినారు. తర్వాత జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఈ శ్రావణ మాసంలో ఓపెన్ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఆంజనేయ స్వామి మీద ప్రతి ఒక్కరికి ఉన్న అపారమైన నమ్మకంతో, ఆయన మీద విశ్వాసంతో రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ప్రజాప్రతినిధులు, సంబంధిత ప్రజాప్రతినిధులు అందరూ వచ్చి తప్పకుండా ఈ శ్రావణ మాసం ఓపెన్ చేయండి అని వేడుకుని ఎటువంటి అంటే ఒక మొద్దు నిద్రతో ఎటువంటి స్పందన లేకోకుండా ఇంతవరకు ఏ రిప్లై ఇవ్వకోకుండా ఆయన ఏ విధంగా ఎందుకు చేస్తున్నాడో ఈ మా భయం అంతా ఏంటంటే ఈ పాపంలో మేము భాగం కాకూడదు, దీని మీద మేము పోరాటం చేయడం జరుగుతుంది.
అలాగే సార్, మరి ఈ పునఃప్రతిష్టకు కార్యక్రమానికి సంబంధించి అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కానీ అధికారం నుంచి మాత్రం ఎలాంటి స్పందన రాలేదు. అంటే దీనికి ఏంటి కారణం అంటారు?
ఇక్కడ కేవలం మా టెంపుల్ ఏసీ కార్యనిర్వహణాధికారి జె వెంకట సుబ్బయ్య గారిని వేలెత్తి చూపాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు అతను అధికార యంత్రాంగంలో అతను బాధ్యుడు ఈ టెంపుల్కి.
ఒక ప్రజాప్రతినిధులుగా పాలకవర్గం అనేది మేము ఎంత బాధ్యత తీసుకోవాలనో ఒక అధికార గణంగా, అంటే ఒక దేవాదాయ ధర్మాదాయ శాఖను అతను రిప్రజెంట్ చేస్తున్నాడు. ఇక్కడ అతను చేయాల్సిన ముఖ్యమైన పని ఏంది? ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి, దానిలో ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది. ఆల్రెడీ నాలుగు సంవత్సరాలు పెండింగ్ అయిపోయింది, ఐదో సంవత్సరం పడుతుంది. మామూలుగా ఒక బాలాలయంలో రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ పెట్టద్దు.
ఓకే.
ప్రధాన ఆలయం అనేది పూర్తిగా రెడీ అయింది. సాధారణ ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక టెంపుల్ ఓపెన్ చేసుకోవాలంటే ఒక ప్రధాన ఆలయం అనే దానికి ఫస్ట్ గర్భాలయం ఏదైతే మూల విరాట్ ఉన్నారో ఆ విగ్రహం ఉన్న రూమ్ని గర్భాలయం అంటారు. దాని బయటకు వచ్చిందాన్ని అంతరాలయం అంటారు. దాని చుట్టుపక్కల ఉండేదాన్ని మహామండపం అంటారు. ఈ మూడు రెడీ అయ్యి పైన రాజగోపురానికి పైన ఉన్న విమాన గోపుర శిఖరం రెడీ అయితే మనం ఓపెన్ చేసుకునే దానికి రెడీ.
ఓకే.
గండి విషయంలో ఈ ప్రధాన ఆలయము ఏడు నెలల క్రితమే ఇరవై కోట్ల పనులు అయిపోయాయి. దానికి సంబంధించిన ఈ మూడు అంతరాలయము, గర్భాలయము, మహామండపం అయిపోయాయి. మేము చేసుకోవాల్సిన మూడే మూడు చిన్న పనులు ఏంటంటే, ఆల్రెడీ ద్వీపస్తంభం ఉంది, దాని కింద జస్ట్ ఒక ఉపపీఠం ఏర్పాటు చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవడము, స్వామివారి వాహనమైన వంట వాహనాన్ని ముందర పెట్టుకొని బలిపీఠం ఏర్పరచుకుంటే పునఃప్రారంభానికి పూర్తి రెడీ. దాన్ని చేసుకోవాలని ప్రతి ఒక్కరము రాజకీయ పార్టీలు వచ్చినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా గౌరవ ఎంపీ అవినాష్ రెడ్డి సార్ గారు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున స్టేట్ అధికార ప్రతినిధి నర్రెడ్డి తులసిరెడ్డి గారు, వారికి ఉన్న సబ్జెక్ట్ దీని మీద పూర్తి అవగాహన ఉంది. ఆయన రెండు సార్లు విజిట్ చేసి ఆయన చెప్పడం జరిగింది.
ఓకే.
దాని తర్వాత బీజేపీ నుంచి వారి ప్రజాప్రతినిధులు వంగల శశిభూషణ్ రెడ్డి గారు మాజీ అధ్యక్షులు, ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ డైరెక్టర్గా ఉన్నారు. ఆయన వాళ్ళ లోకల్ ప్రతినిధులు హరిప్రసాద్ గారు, వీళ్ళు అందరూ వచ్చినారు. వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్పినారు. ప్రతి ఒక్కరు ప్లస్ ప్రతి ఒక్కరు అడుగుతున్న ప్రజలు వచ్చిన వాళ్ళందరూ, మేము ఎక్కడైనా సాధారణ షాప్స్కి వెళ్తే యా ఎవరైనా నవ్వుకుంటారు, యా ఇది చేతకాకుండా మీరు చేతకాకుండా అంటారంటే, అరే నాయన ఇది మార్క్స్ కాదు, మేము దీని విషయం మీద చెప్తున్నాము, ఈవో రెస్పాండ్ అవ్వట్లేదు, దీని విషయం మీద నేను కమిషనర్కి, సాక్షాత్తు ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఎందుకంటే ఆయన ఈ పొద్దు సనాతన ధర్మం మీద ఆయన పరిరక్షణ కోసం టోటల్ సౌత్ ఇండియా మొత్తం తిరుగుతున్నారు.
Yes yes
ఎందుకంటే ఈ ఈ పర్టికులర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంజనేయ స్వామి దేవస్థానాలలో ప్రముఖమైన దేవాలయం ఆంజనేయ స్వామి టెంపుల్.
yes
Plus Pawan Kalyan అంటే పవన్ అంటే పేరు, ఆంజనేయ స్వామికి పేరు, ఆయనకి విషయం చేరవేయాలని ఆయనకు కూడా చేయడం జరిగింది.
Anjaneya Swamy Pavanasutra అనేటువంటి ఒక నేమ్. ఎస్.
మా ఎన్విరాన్మెంట్ మినిస్టర్ రామనారాయణ రెడ్డి గారికి చేరవేయడం జరిగింది. మాకు కమిషనర్ దగ్గర నుంచి, ఆర్జేసీ దగ్గర నుంచి, డీసీ దగ్గర నుంచి, జిల్లా ఏసీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి వినియోగించుకోవడం జరిగింది. కానీ ఇక్కడి నుంచి సరైన సమాచారం నేను పంపడమే ఉంది, కానీ దానికి రిప్లైగా ఇతను ఎటువంటిది ఇవ్వడం పోవడం వల్ల వారికి ఈ విషయం అనేది ఇంత సివియారిటీ ఉంది, ఎంత అన్యాయం జరుగుతుంది అనేది పైన వాళ్ళకి తెలియట్లేదు.
అలాగే ఇప్పుడు సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారే గండి క్షేత్రాన్ని సందర్శించి రెండు నెలల్లో ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఏమైందంటారు అసలు దాని గురించి?
వాస్తవంగా జిల్లా కలెక్టర్ గారు రావడంతో ఇక్కడ ఒక ప్రతిస్ప ఒక చలనం అనేది అధికారుల్లో కలిగింది.
ఓకే.
అది ఏమైపోయిందంటే ఇమ్మీడియట్గా మహానాడు కార్యక్రమం రావడంతో ఆ కార్యక్రమం అయిపోయినాక రివ్యూ మీటింగ్ పెడతామని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.
Yes
దాని తర్వాత జరుగుతున్న ఈఓ గారు అవైలబిలిటీ లేకపోవడము, ఈ విషయం మీద నేను ఆయన అడిగా, రివ్యూ మీటింగ్ జిల్లా కలెక్టర్ గారు అడిగినారు, దీని విషయం మీద ఒక క్లారిటీ వస్తుంది, మనం ఇది చేయడం తప్పు, ఒకసారి కలెక్టర్ గారిని ఒకసారి అడగండి, రివ్యూ మీటింగ్ పెట్టుకుందాము అని చెప్తే నేను ఒక రెండు మూడు రోజులు చెప్తాననేది విషయము దాటవేస్తున్నారు.
yes ఓకే.
తీరా నిన్న కూడా నేను సోమవారం గ్రీవెన్సెల్లో కలెక్టర్ గారు ఉంటే పోయి చెప్దాం అనుకుంటే సార్ గారు ఏదో అవార్డు తీసుకునేదానికి పోవడంతో అక్కడ డిఆర్ఓ గారు విశ్వేశ్వర నాయుడు గారు ఉంటే వారికి ఈ సమస్య చెప్పి, సార్ ఈ విధంగా లాస్ట్ మంత్ కలెక్టర్ గారు రావడం జరిగింది, సారే స్వయాన మీడియా ముఖంగా రెండు నెలల్లో ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమం అనేది శ్రావణ మాసం లోపు చేసి భక్తులకు పది లక్షల మంది భక్తులు పైచులకు వస్తారు, వారి సందర్శనార్థం ఆంజనేయ స్వామిని మూల విరాట్ విగ్రహాన్ని అందరికీ సందర్శన చేస్తామని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది.
ఓకే.
వారి మాటలు కూడా బేఖాతరు చేసి ఏవైతే ఆ చిన్న పనులు ఉన్నాయో ఐదు తప్పితే మిగతాటన్ని చుట్టుపక్కల పనులన్నీ అంటే దాని తర్వాత ప్రాకారము, ఫ్లోరింగ్ ఈ పనులన్నీ ఉన్నాయి, అవి పట్టుకుంటున్నారు.
Yes.
కానీ ఆ మెయిన్ ఏవైతే ఆ మూడు పనులు ఉన్నాయో అవి చేయడానికి, ఎందుకంటే అవి ఉన్నాయి పెండింగ్ అని చెప్పుకునేదానికి ఎన్ని రోజులని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ శ్రావణ మాసం దాటింది అనుకోండి, మళ్ళా మూడు నెలలు నాలుగు నెలల వరకు ఉండదు, అది దాటించినాం అనుకోండి, ఈ దక్షిణాయనం పేరు చెప్పుకొని ఈ ఆరు నెలలు దాటితే అంటే సంవత్సరం రోజులు స్వామి రెడీ అయ్యి దర్శనానికి రెడీగా ఉన్నారని చెప్పినా కూడా ఓపెన్ చేయట్లేదంటే ఇది ఎవరి వైఫల్యం అనుకోవాలి?
Yes. Yes.
చాలా అన్యాయం జరుగుతుంది.
సార్, మరి ప్రస్తుతం పునఃప్రతిష్ఠ అని అంటున్నారు, మరి కుంభాభిషేకం ఎప్పుడంటే ఏం చెప్తారు?
ఇక్కడ ప్రజలకి ఇది చాలా మంచి క్వశ్చన్ అండి.
ఓకే.
ఈ ఈ క్వశ్చన్ ప్రజలకు తెలియాలి. మామూలుగా పునఃప్రతిష్ఠ కార్యక్రమం అంటే ఇప్పుడు మీరు అయోధ్య చూడండి, అయోధ్యలో స్వామివారిది అన్ని వందల కోట్ల పనులు జరిగేసి పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరిగేటప్పటికి వారిది కూడా ఇదే బేస్. అయోధ్యలో కూడా స్వామి గర్భాలయము, అంతరాలయము, మహామండపం రెడీ చేసుకొని ఫస్ట్ స్వామిని దర్శనం కోసము భక్తులకు వదిలారు.
ఎస్.
తర్వాత నెక్స్ట్ దానికి సంబంధించిన చుట్టూ ఏ ఏ డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేవి చేసుకుంటూ స్టిల్ ఇంకా రన్నింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉన్నాయి చేసుకుని. అదేవిధంగా గండి విషయానికి వస్తే గండికి సంబంధించి ప్రధానాలయం ఏదైతే ఉందో అది పూర్తిగా కంప్లీట్ అయింది. దానికి సంబంధించి పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఇప్పుడు మనం శ్రావణ మాసం లోపల చేసుకుంటే భక్తులకు ఆంజనేయ స్వామి మూల విరాట్ని దర్శనం చేయించేదానికి కుదురుతు కలుగుతుంది.
దర్శించుకునే భాగ్యం ఉంటుంది. Yes. Yes.
దాని తర్వాత ఒక్కసారిగా ఇప్పుడు ఏంటంటే నాలుగేళ్ల నుంచి పైబడి స్వామివారి భక్తులందరూ చూస్తున్నట్టు జనాల తాకిడి పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, దానికి సంబంధించి చుట్టూ టెండర్లు వాల్యూస్ పెరుగుతాయి, అంతకంత ఆదాయం పెరుగుతుంది.
Yes.
ప్రస్తుతము మనం ఇరవై ఎనిమిది కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ప్రభుత్వంలో సీజీఎఫ్ గ్రాంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మనం చేసుకునేటి ఏంటి, చుట్టూ నాలుగు రాజగోపురాలు, ప్రధానాలయము, ప్రాకారం అంటే కాంపౌండ్ వాల్, ప్రాకారము ప్లస్ ఫ్లోరింగ్, దీనికి సంబంధించి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు.
ఓకే.
వీటితో పాటు శాస్త్రోక్తంగా అష్టబంధన మహా కుంభాభిషేకం చేసుకోవాలంటే ఈ ప్రధాన ఆలయానికి చుట్టూ నాలుగు రాజగోపురాలు, వాటికి సంబంధించి ఒక పోటుశాల అంటారు, అంటే ప్రసాదాలు, స్వామివారి ప్రసాదాలు చేసుకునేదానికి, Plus స్వామివారిని ఉదయం ఉదయం అభిషేకం చేయాలన్నప్పుడు అక్కడనే ఒక బావి తవ్వించుకొని ఆ నీళ్ళతోనే స్వామివారికి అభిషేకం చేసేదానికి ఒక బాయి, అలంకార మండపము అంటే ఈ ఉత్సవ విగ్రహాలని అలంకారం చేసుకునేదానికి అలంకార మండపము, దాని తర్వాత యాగశాల, ఇవన్నీ ఏర్పరచుకొని పూర్తిగా చేసుకుంటే అప్పుడు ఒక మహాకుంభాభిషేకం చేసేదానికి గుడి రెడీ అవుతుంది.
Okay. ఓకే. ఓకే.
ఈ మహాకుంభాభిషేకమే చేసుకుంటాం మేము, పునఃప్రతిష్ఠ చేసుకోవద్దంటే రెండున్నర సంవత్సరం అయినా కానీ కాదు. అంటే రెండున్నర సంవత్సరం వరకు మీరు స్వామి ప్రతిష్ఠ చేయకోకుండా ఉండాలనుకుంటున్నారా? ఇది ప్రజలకి ఇప్పుడు నేను ఇంత డైరెక్ట్గా ఇవి చెప్పగలుగుతున్నాను. దీంట్లో ఏదైనా రాంగ్ ఉంటే మీరు కూడా దాని మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా.
ఓకే.
ఒకవేళ ఏదైనా ఇవ్వాలన్నప్పుడు దానికి తగ్గట్టు ప్రమాణ పత్రాలు ఏమైనా తీసుకొని చెప్పాలి. ఎందుకంటే స్వామి విషయంలో మనము ఎటువంటి చిన్న పొరపాటు చేసినా కూడా అది మన కుటుంబాలకు తగులుకుంటాయి. మేము ఏంటంటే ఇది వీరికి ఈవోగా ఆయన వస్తారు పోతారు, కానీ ఇది మాకు ఏళ్ల తరబడి ఆంజనేయ స్వామిది మేము కుటుంబ పరంగా మేము చేసుకుంటున్న థింగ్.
ఓకే.
మేము ఇట్లా దాంట్లో విషయంలో మేము బ్యాక్ స్టెప్ వేసినామంటే దేవుడు మమ్మల్ని క్షమించడనే ఒకే ఒక తలంపుతో మేము ఈ స్టెప్ను, ఇది రిస్క్ అనిపించినా కూడా మేము ముందుకు పడి చెప్పాల్సి వస్తుంది.
ఓకే.
ఇది ఎక్కడో చోట ఆంజనేయ స్వామి మాకు దారి చూపిస్తాడు, దీన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మనకుంది.
ఓకే.
రాజకీయాలకు అతీతంగా ఎప్పుడైనా దేవాదాయ శాఖ దానికి సంబంధించి రాజకీయాలని ముడిపెట్టద్దు. రాజకీయాలకు ముడిపెట్టుకోకుండా ఆంజనేయ స్వామి కార్యం జరగాల్సిన టైం జరుపుకుంటూ పోవడమే. ఇది ఆంజనేయ స్వామి జరుపుకుంటారనే ఒక ప్రగాఢ విశ్వాసం.
సార్, అలాగే కుంభాభిషేకం ఎప్పుడు చేసుకుంటారు? దానికి సంబంధించినటువంటి నిధులు ఏమైనా మంజూరయ్యాయా?
వాస్తవంగా లాస్ట్ శ్రావణ మాసంలోనే, లాస్ట్ శ్రావణ మాసానికి ఈ కుంభాభిషేక కార్యక్రమానికి గుణ సంబంధించి గౌరవ కమిషనర్ ఎండోన్మెంట్ శాఖ వారు నిధులు మంజూరు చేయడం జరిగినది.
ఓకే.
అంటే ఒక ఉత్సవం జరుపుతుంటే దానికి ఇంతని బడ్జెట్ ఇస్తారు. ఆ బడ్జెట్కి శాంక్షన్ కూడా జరగడం జరిగింది లాస్ట్ సంవత్సరమే. ఈ సంవత్సరం చేసుకోవాలని కూడా ఆటోమేటిక్గా అది పర్మిషన్ ఉంది కాబట్టి మనం చేసుకోవచ్చు. అది ఒక నాలుగైదు రోజుల క్రతువు. ఆ దాంట్లో పాంచరాత్ర ఆగమ పండితులు, ఆ వడగల సాంప్రదాయానికి సంబంధించిన వారు వచ్చి ఒక ఆ పండితులంతా కలిసి ఆ హోమాలు చేసి స్వామివారి బాలాలయం నుంచి కలశంలో మళ్ళా ఆ మహా మూల విరాట్ దగ్గరికి ప్రాణప్రతిష్ఠ చేసుకొని ఓ ఫోర్ ఫైవ్ డేస్ క్రతువు జరుగుతుంది. ఆ క్రతువు అయిపోయినాక స్వామివారిని బాలాలయం నుంచి మూల విరాట్ జరిగినాక మూల విరాట్ దర్శనం భక్తులకు కలుగుతుంది.
ఓకే.
తప్పకుండా భక్తుల కోరిక మేరకు ఈ శ్రావణ మాసం లోపు, ఈ శ్రావణ మాసంలోనే మంచి ముహూర్తాలు ఉన్నాయని చెప్తున్నారు. దాని మీద అఫీషియల్గా మేము పాలక మండలి సభ్యులుగా, కార్యనిర్వహణాధికారి, ప్రధాన ఉప ప్రధాన అర్చకులు కలిసి పీఠాధిపతులను, పాంచరాత్ర ఆగమ పండితులని కలిసి శ్రావణ మాసంలో మంచి ముహూర్తం చూసుకొని తప్పకుండా ఆ కార్యక్రమాన్ని శ్రావణ మాసంలోనే చేసేంత వరకు మా శత విధాల ప్రయత్నం చేస్తామని పత్రికాముఖంగా కూడా తెలియజేస్తున్నాం.
అలాగే సార్, పునఃప్రతిష్ఠ కార్యక్రమం మీరు చైర్మన్ గా ఉన్నారని అందుకే అది జరగట్లేదనేటువంటి ఒక వార్త ఉంది, అది ఎంతవరకు నిజమంటారు?
మనం మనం మన స్థాయి ఏందండి, ఒక ఒక టెంపుల్ చైర్మన్గా మనం ఉన్నాము.
ఓకే.
దాని విషయంగా ఇక్కడ ఈ లోకల్గా ఉన్న వాళ్ళు దీన్ని ఒక పెద్ద బూచిగా చూపిస్తున్నారు. కానీ ఒక పై లెవెల్లో ఒక ముఖ్యమంత్రి లెవెల్ నుంచి, ఒక డిప్యూటీ సీఎం లెవెల్ నుంచి, ఒక ఎన్విరాన్మెంట్ మినిస్టర్ లెవెల్ నుంచి, ఒక దేవాదాయ శాఖ, దేవాదాయ శాఖలో అట్లీస్ట్ ఒక పద్నాలుగు పదహైదు వందలు పదహారు వందల మంది దేవాలయాలు ఉన్నాయి. ఆ దేవాలయాల్లో గండి ఆంజనేయ స్వామి గుడి అనేది పునఃప్రతిష్టకు రెడీగా ఉంది. దీని మీద దేవాదాయ శాఖలో ఏ విధంగా ఉంటుందంటే ఇది రాజ్యాంగబద్ధంగా వచ్చిన పదవి, రాజకీయాలకు అతీతంగా వచ్చిన పదవి.
దీంట్లో నేను చైర్మన్గా ఉన్నాను అనే ఆలోచన చేస్తే ఇప్పుడు నాది ఎంత ఉంటుంది, నా స్పాన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత నన్ను అడ్డంగా చెప్తున్నారు. నా తర్వాత స్థానికంగా ఒక సంవత్సరం తర్వాతనే చేయాల్సిందే కదా. అప్పుడైనా కూడా ఒక ఎమ్మెల్యేగా, ఎంపీగా, దాని తర్వాత అక్కడ ఉన్న ఎమ్మెల్సీగా ఎవరున్నారో వాళ్ళే ఉంటారు కదా. నా పదవికి అంతగా ఆలోచిస్తున్నారంటే అది ఒక గ్రామ స్థాయి, ఒక మండల స్థాయిలో చెప్పుకునే థింగ్. దాన్ని ఆపాదించి స్టేట్లో ఆపాదించి అనవసరంగా ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు తీసుకుని వస్తున్నారు. అంటే మీరు నా పదవి మీద పెట్టుకొని ఆంజనేయ స్వామిని ఇన్ని లక్షల మంది భక్తులకు దూరం చేస్తున్నారా? ఆంధ్రప్రదేశ్లో పేరెన్నిక ఒక మూడు నాలుగు దేవస్థానాలు ఆంజనేయ స్వామి గుడులు పేరెన్నిక దేవస్థానాల్లో ఆంజనేయ స్వామి చాలా ఫేమస్. సాక్షాత్ శ్రీరామచంద్రుడే బాణం కొనతో చేసిన విగ్రహం అని ఇండియాలో ఎక్కడ లేదు. అలాంటి విగ్రహానికి సంబంధించి, అట్లాంటి గొప్ప దేవస్థానానికి సంబంధించి పునఃప్రతిష్ఠ కార్యక్రమము నన్ను ఈక్వల్గా చేసి నా కోసం ఇన్ని లక్షల మంది జనాల్ని మనోభావాల్ని దెబ్బతీస్తున్నారా? చాలా అవివేకం. అలాంటి ఆలోచన చేసినారంటే మనము రాజకీయాల్లో ఏ స్థాయిలో ఉన్నా కూడా మన దిగజారుతనమే అది.
మరి గండి పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించి వాటి యొక్క ముహూర్తాల కోసం ఎవరినైనా పండితులను కలిశారా?
మేము లాస్ట్ సంవత్సరము అహోబిల పీఠాధిపతిని కలిసింది తప్పితే కనీసం ఒక పది సార్లు పదహైదు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చిన. ఇది ఒకరితో చేసే పని కాదు, నేను నా ఇండివిజువల్గా పోయేదానికి కాదు, కార్యనిర్వహణాధికారిగా మీరు పోయేదానికి కాదు. మనం తప్పకుండా ఆలయానికి సంబంధించిన వడగల్ సాంప్రదాయ పూజారులు మన వాళ్ళు అర్చకులు, వారి సాంప్రదాయం ప్రకారం పాంచరాత్ర ఆగమం ప్రకారం వారికి సంబంధించిన పీఠాధిపతులు ఉన్నారు, పాంచరాత్ర ఆగమ పండితులు ఉన్నారు. వాస్తవంగా మనం ఎక్కడికో పరిగెత్తాల్సిన అవసరం లే. సాక్షాత్తు పాంచరాత్ర ఆగమ సలహాదారులైన రాజేష్ భట్టార్ స్వామి ఈ కడపకు చెందినవారు. అది మన అదృష్టం.
ఓకే.
వేదిక యూనివర్సిటీలో ప్రొఫెసర్ వారు, పాంచరాత్ర ఆగమ సలహాదారులు. అదృష్టం కొద్దీ మనకు కడపలోనే అవైలబుల్గా ఉన్నారు, ఎక్కడికి పోనవసరం లే. సాక్షాత్తు మన పాంచరాత్ర ఆగమ వడగల్ సాంప్రదాయానికి సంబంధించిన పీఠము అహోబిలం ఉంది, ఆడికి వెళ్ళొచ్చు. లేదు తిరుపతిలో వేదిక్ యూనివర్సిటీలో పాంచరాత్ర ఆగమానికి సంబంధించి చేసుకోవచ్చు. ఈ విధంగా మాకు ముహూర్తం కావాలని వాళ్ళని అడిగితే వాళ్ళు ఒక ముహూర్తం ఇస్తే ఆ దాన్ని బేసిస్ చేసుకొని కమిషనర్ ఆఫీస్లో అప్రూవల్ చేసుకుంటే మనం ఆ కార్యక్రమం చేసుకోవచ్చు.
ఓకే.
కనీసం ఈ సంవత్సరంలో అంటే ఈ అంటే నేను ఎందుకు ఇది ఇంత పర్టికులర్ రెఫర్ చేస్తున్నా అంటే, వెంకట సుబ్బయ్య గారు ఈవోగా ఏ రోజు వచ్చినారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ థింగ్ జరగలేదంటే ఎన్నిసార్లు చెప్పినా అంటే ఇది ఎవరిని మోసం చేస్తున్నారు ఆయన? దేవుని మోసం చేస్తున్నారా? ఎన్విరాన్మెంట్ శాఖను మోసం చేస్తున్నారా? ప్రజలను మోసం చేస్తున్నారా? రాజకీయ నాయకులను మోసం చేస్తున్నారా? అతను చాలా పాపం చేస్తున్నాడు అనేది అతనికి అర్థం కాకోకుండా ఒక ఊబిలో నెట్టుకుపోయినాడు.
ఓకే.
ఎవరిని ప్రసన్నం చేసుకునేదానికి ఇన్ని చేస్తున్నారు? మీకుండేది ఒక ఆరు నెలలు దేవుని కార్యక్రమం మీ కళ్ళ ముందర కనపడుతుంది. మీరు ఇంత అన్యాయమైన పని చేసి ప్రజల్లో ఎప్పటికీ ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ మీరు గురవుతున్నారు. అది ఎప్పటికీ చేసుకోవద్దని మనవి చేస్తాం.
సార్, మీకు కార్యనిర్వహణ అధికారికి ఉన్న సమస్య ఏంటి?
ఒక ఇప్పుడు మనం ఒక ప్రజాప్రతినిధిగా ఆ గుడిని రిప్రజెంట్ చేసే చైర్మన్, Highest authority.
ఓకే.
మనం చెప్పిన పనులు చేసేదానికి న్యాయబద్ధంగా అధికారిక యంత్రాంగంతో చేపించుకోవడానికి చేసిన పర్సన్ కార్యనిర్వహణాధికారి. వాస్తవంగా ఆయన చేయాల్సిన పని ఏంటి? ఇక్కడ మనం చెప్పిన మనం ఒక బోర్డు మీటింగ్ కండక్ట్ చేసుకొని మనం ఒక రెజల్యూషన్ పాస్ ఆన్ చేస్తే ఆ రెజల్యూషన్ని పాస్ ఆన్ చేసే ఒక వ్యక్తి న్యాయ అన్యాయాలు చూసుకొని ఇది కరెక్టా కాదా అని చూసుకొని చేయాల్సిన వ్యక్తి వచ్చిన సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఒక బోర్డు మీటింగ్ మా ఎంతకు మేము ఇండివిజువల్గా పెడుతున్నాం చెప్తే ఏ రోజు ఒక బోర్డు మీటింగ్ రారు. ఎంతమంది రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా వచ్చి గుడి గురించి మేము ముందు రోజు మేము వస్తున్నాము, ఈరోజు మీరు ఉండండి, ఈ డెవలప్మెంట్ యాక్టివిటీ ఇది ఏమవుతుందో ఒకసారి చూద్దామంటే ఏ ఒక్క రాజకీయ నాయకుడు వచ్చినా అతను ఉండడు. ఏమంటే వాళ్ళకి ఆన్సర్ చెప్పుకోవాల్సి వస్తుంది.
ఎందుకంటారు?
ఏమని చెప్పాలి? అసలు ఆయన ఆ స్థితిలో ఎందుకున్నాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లే. లాస్ట్ శ్రావణ మాసం ఉన్నా కనీసం ఆ బడ్జెట్కి సంబంధించి ఏ ఏ పెడతాడు ఖర్చులు అనేది ఈ రోజు వరకు జమా ఖర్చులు ఇవ్వలేదు. ఇదంతా ఏంటంటే మాకు కానీ ప్రజలకు కానీ అధికారులకు కానీ రేపొద్దున న్యాయపరంగా నేను దీని విషయం పోయినప్పుడు అతనికి చాలా సీరియస్ కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ రోజు వరకు అతను లెక్క జమ ఎందుకు చేస్తున్నాడో ఎవరికి అర్థం కావట్లేదు. ఒక సింగిల్ పర్మనెంట్ స్ట్రక్చర్కి ఒకదానికి కూడా అతను వేయట్లేదు. ఏదున్నా రిపేర్స్, పెయింటింగ్స్, రీ రీపెయింటింగ్స్, బ్యానర్లు, ఫ్లెక్సీలు పెట్టుకోవడము, తీయడము, మళ్ళీ వేయడము, ఈ చిన్న చిన్న అరకొర పనులు చేయడంలోనే అతను కాలమంతా ఇలా తీసుకుంటా. ఇదంతా రేపొద్దున నేను న్యాయపరంగా పోయినప్పుడు ఈ విధంగా మాకు సంబంధించి ఎటువంటి చేయలేదని ఇప్పుడు చాలా సమస్య పెడతాడు. నేనైతే దాని విషయంలో ఎటువంటి బ్యాక్ స్టెప్ వేసేది ఏం లేదు. తప్పకుండా ఆయన విషయం మీద న్యాయ విచారణకు పోవడమే, ఈయన చేసిన ప్రతి ఒక్కదాన్ని ఎండగట్టడమే. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, రివ్యూ మీటింగ్ జరపాలి, బోర్డు మీటింగ్ జరపాలి. నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నాం? పందిర్లు వేసే వాళ్ళకు ఎలక్ట్రిఫికేషన్ ఎన్ని నువ్వు అఫీషియల్గా చేయకోకుండా నీ ఎంత నువ్వు చేస్తున్నావు అంటే ఏదో సమ్ కమిషన్ బేసిస్ మీద చేస్తున్నారు అనేది మాకు అదే అపోహ ఉంది, జనాలకు అదే అపోహ రేపొద్దున నేను పెట్టినప్పుడు వస్తుంది.
ఓకే
దీన్ని ఎందుకు మీరు ట్రాన్స్పరెంట్గా చేయలేకున్నారనేది సమస్య. న్యాయపరంగా అతను చేయాల్సిన పనులు చేస్తే సమస్య లేదు. ఏముంటుంది అతనితో మాకు సమస్య? ఆ విధంగా చేయట్లేదు కాబట్టి సమస్య ఏర్పడుతుంది, సమస్య ఏర్పరుస్తున్నారు, మాకంటూ ఏం చేయట్లేదు.
ఓకే సార్, అలాగే దక్షిణాయనంలో పునఃప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవచ్చు అన్న దానికి మీ దగ్గర ఉన్నటువంటి సమాధానం ఏంటి?
ఒకటే బేసిస్ అండి, లాస్ట్ సంప్రోక్షణ టీటీడీలో తిరుపతి తిరుమల దేవస్థానానికి జరిగిన సంప్రోక్షణ లాస్ట్ జరిగింది రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పన్నెండు పదహారు.
ఓకే.
ఆ పర్టికులర్ సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానంలోనే మనమందరం ఒక ఫాలో అయ్యే దేవస్థానం దేవస్థానంలోనే ఆగస్టు పన్నెండు నుంచి పదహారు వరకు జరిగిన సంప్రోక్షణ కార్యక్రమాలు జరిగింది కున్న ఈ దక్షిణాయన పుణ్యకాలంలోనే. అంతెందుకు మాది అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మేము బాలాలయం చేసింది కున్న దక్షిణాయనంలోనే. సాక్షాత్తు వడగల్ సాంప్రదాయ పాంచరాత్ర ఆగమ పీఠాధిపతి అయిన అహోబిల పీఠాధిపతే వారు వారి నోటెంబడి చెప్పిన మాటే ఈ విధంగా దక్షిణాయనంలో చేసుకోవచ్చు అని. అంటే మీకు ఆ డౌట్ ఉంది, రాండి, ఇప్పుడు ఆగమ పండితులు ఉన్నారు కదా, వాళ్ళని అడుగుదాము, వాళ్ళని ఒకసారి రాసి ఉందాము, వాళ్ళు ఇస్తే ఆడికి అయిపోతుంది కదా. మరి ఆ విధంగా అవుతుందని మీరు చెప్పినప్పుడు ఇంతమంది రాజకీయ పార్టీల నుంచి ప్రజాప్రతినిధులు ప్రజలు అడుగుతాను ఎందుకు ఇంతవరకు చెప్పలే?
ఎస్.
కాదు.
ఊరికే అంటే వీళ్ళందరూ వచ్చిన వాళ్ళంతా కంఠశోష పోనీలేనా? ఈ విషయం మీరు ముందే చెప్పొచ్చు కదా, వీళ్ళందరూ అనవసరంగా వచ్చి మాట్లాడుతున్నారు కదా. ఎందుకంటే అది రాంగ్ కాబట్టి మీరు బయటపడలేకున్నారు. ప్రజాప్రతినిధులకు ఆన్సర్ ఇచ్చుకోవాలి కదా, వారు ఊరుకున్నారు కదా, వారు దాన్ని ఫర్దర్గా తీసిపోతారు కదా.
ఎస్ ఎస్
సమయాన్ని దాటవేసుకుంటూ వస్తున్నారు. మనము కేవలం ఈ పొద్దు ఆంజనేయ స్వామిని బేస్ చేసుకుని మనం అందరం నడుస్తున్నాం. ఆయనకే దర్శన భాగ్యం కల్పించేదానికి నేను రెడీగా ఉన్నాను చేసుకోవాలంటే, చేయకోకుండా ఉన్నామంటే ఎంత పాప పాపం అనేది మనం మూట కట్టుకుంటాం అనేది తెలుసుకోవాలి.
సార్, అసలు ఈ శ్రావణ మాసం లోపు ఈ పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుందన్నటువంటి నమ్మకం మీకుందా?
దేవుడు అనుకుంటే మనమంతా నిమిత్త మాత్రం అండి. మనమంతా ఏంటంటే జస్ట్ ఆయన ఒక కార్యక్రమాన్ని చేసినప్పుడు మనము దాన్ని జస్ట్ పాస్ ఆన్ చేసే ఒక మీడియం అంతే. ఆంజనేయ స్వామి అనుకోవాలి. ఆంజనేయ స్వామి ఏంటంటే ప్రజలకు ఈ లోపల తప్పు ఏది ఒప్పు ఏది తప్పు అని తెలిపేదానికి మనం ఒక జస్ట్ ఒక బ్రిడ్జ్. ఆ అదృష్టం నాకు దొరికింది అనేదానికి నేను ఒక నా పూర్వజన్మ సుకృతంగా నేను ఫీల్ అవుతున్నా.
ఓకే.
ఈ ఈ సమస్యను లేవనెత్తేవాడు ఎవడురా అంటే నేను లేవనెత్తేదానికి నాకు ఒక అవకాశం ఇచ్చినాడు. కార్యనిర్వహణాధికారికి అతనికి ఒక అవకాశం ఇచ్చినాడు, అతను యూజ్ చేసుకోవట్లేదు. ఆలయ స్వాములకు అవకాశం ఇచ్చినాడు, వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. నాకు అవకాశం ఇచ్చినాడు, నేను రెడీగా ఉన్నా చేసుకోవాలని. దానికి మీరు కాదు ఈ విధంగా చేయడానికి కుదురుతుంటే ప్రమాణ పత్రాలు దానికి సంబంధించి ఈ విధంగా చేయొద్దని చెప్పేసి మీరు ఓపెన్గా ఇవ్వండి. ఎందుకు ఈ రోజు వరకు చెప్పట్లేదు? ఉత్తరాయణం అయిపోయింది, ఇప్పుడు దక్షిణాయనం ఎంటర్ అవుతున్నాము. శ్రావణ మాసంలో ముహూర్తాలు ఉన్నాయి. ప్లస్ ఆంజనేయ స్వామికి విశేషంగా జరిగే మాసం ఏదండి? శ్రావణ మాసం.
శ్రావణ మాసం. ఎస్.
అది ఏ ఆలయంలో ఉంది? దక్షిణాయనంలోనే ఉంది. ప్లస్ ఇంకొకటి రెఫరెన్స్, ఆయన ఎన్ని ఎన్ని సాక్షాత్కారాలు చూపిస్తారంటే ఆంజనేయ స్వామి మూల విరాట్ విగ్రహం ఇప్పుడున్న బాలాలయంలో నాకున్న స్వామి చూసే చూపు దక్షిణం వైపు. ప్రతి ఒక్కటి దక్షిణాయనం వైపు చేసుకునేదానికి ప్రతి ఒక్కటి సుగమంగా ఉన్నాయి. తప్పకుండా స్వామి మూల విరాట్ దర్శనం భక్తులకు ఈ శ్రావణ మాసంలో జరుగుతుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. స్వామి అదే విధంగా చేస్తారని నమ్మకం ఉంది.
సనాతన ధర్మం పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలుసు అంటారా?
అంటే ఇప్పుడు అఫీషియల్ మెయిల్ ఐడి ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఉన్న మెయిల్ ఐడికి మేము పంపిస్తున్నాము.
ఓకే.
ప్లస్ ఈ చిన్న టెంపుల్ కాదు గండి ఆంజనేయ స్వామి టెంపుల్ అనేది. ఈవెన్ వాళ్ళ బ్రదర్ చిరంజీవి గారు కూడా గండి దాన్ని రెఫరెన్స్ చేసుకుని ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కూడా ఒకసారి ఫోటో పెట్టి నేను చూశాను. వారికి కూడా ఆంజనేయ స్వామి అంటే విపరీతమైన భక్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఫేమస్ ఆంజనేయ స్వామి టెంపుల్కు ఇంత అన్యాయం జరుగుతుందనే రిప్రజెంటేషను మేము తీసుకుపోయినాం. నాకు తెలిసి వాళ్ళ పార్టీ వారు కూడా తీసుకుపోయింటారని మేము అనుకుంటున్నాం.
ఓకే.
నేనైతే నిన్ననే రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారితో పాటు డిప్యూటీ సీఎం గారికి కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే.
తప్పకుండా వారికి వారి ఆఫీస్కి ఈ విషయం తెలిసి ఉంటుంది, వారికి చేరవేసి ఉంటారు, వారి బాధ్యత అది. ఎందుకంటే వారు అంటే పాపం వాళ్ళు వచ్చినప్పటి నుంచి తిరుపతిలో ఒక లడ్డు ఇన్సిడెంట్ జరిగినప్పుడే ఆయన అంత రెస్పాండ్ అయ్యారు.
ఇది ఏకంగా స్వామినే చూపించుకోకుండా ఉండే కార్యక్రమాన్ని ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు వారు కూడా రెస్పాండ్ కావాలని నేను కోరుకుంటున్నాను.
ఒకవేళ ఈ విషయంపై ఎండోమెంట్ అధికారులు మీకు సహకరించకపోతే తదుపరి మీ భవిష్యత్ కార్యక్రమం ఏమంటే మీరేం చెప్తారు?
తప్పకుండా న్యాయస్థానాన్ని అప్రోచ్ అవడమే అండి.
అంతే అంటారా?
ఈ విషయం మీద ఎటువంటి కాంప్రమైజ్ అనేది లేదు. ఎందుకంటే మమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టింది దేవుని కార్యాన్ని సక్రమంగా చేయమని.
ఓకే.
ఆ కార్యం సక్రమంగా జరగడం లేదు, సజావుగా జరగట్లేదంటే తప్పక న్యాయస్థానాన్ని చేరువవడమే మనకు ఉన్న ఒకే ఒక రైట్. ఎవడు వినకోకుంటే న్యాయస్థానాన్ని పెట్టుకుని న్యాయస్థానం ద్వారా మన వాయిస్ వినిపించుకోవడమే మనం చేయాల్సింది.
ఓకే.
దీని మీద తప్పకుండా మేము మా స్థానికంగా వేంపల్లి, చక్రాపేట, పులివెందుల పరిధిలో ప్రతి ఒక్కరూ ప్రజల్ని మొబిలైజ్ చేయడము, దాని విధంగా ఈ విధంగా సంతకాల సేకరణ చేయడము, దీని విషయం మీద ప్రతి ఒక్కరిని న్యాయస్థానాల్ని అప్రోచ్ అయ్యే విధంగా చూడడము, మేము స్వతహాగా న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యి ఈ విషయం మీద పోరాడడం జరుగుతుంది.
ఓకే.